నేడు సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన సీఎల్పీ సమావేశం జరగనుంది. ఇక ఉదయం పదకొండు గంటలకు నోవాటెల్ హోటల్లో జరిగినటువంటి సమావేశం ఈ ప్రారంభం కానుంది. ఈ సమావేశంలో భూభారతి, సన్నబియ్యం, ఇందిరమ్మ ఇల్లు, ఎస్సీ వర్గీకరణపై ఈ సందర్భంగా చర్చించనున్నారు. రైట్, దీనికి సంబంధించినటువంటి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ అజీం అందిస్తారు. అజీం, చెప్పండి.
సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఈ రోజు పదకొండు గంటలకు ఏదైతే శంషాబాద్ లోని నోవాటెల్ హోటల్లో సీఎల్పీ సమావేశం జరగనుంది. ఈ సీఎల్పీ సమావేశానికి Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు అందరూ కూడా హాజరవుతారు. అయితే ఇది చాలా కీలకమైన సమావేశంగా కూడా Congress పార్టీలో చర్చ జరుగుతుంది. ముఖ్యంగా ఏదైతే Congress పార్టీ ప్రవేశపెట్టినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో, అలాగే ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి చట్టం అమలు నిన్నటి నుంచే వస్తుందని చెప్పి కూడా నిన్న సబ్ కమిటీకి సంబంధించినటువంటి చైర్మన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, అలాగే సభ్యులు దామోదర్ రాజు అందరూ కూడా చెప్పారు. ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఫస్ట్ తర్వాత ఎక్కడ కూడా నోటిఫికేషన్స్ ఇవ్వలేదు. కేవలం ఎస్సీ వర్గీకరణ అమలు చేసిన తర్వాతనే ఏదైతే ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి అమలు అయిన తర్వాత నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పి డిసైడ్ అయిందని చెప్పి కూడా వారు చెప్పుకుంటూ రావడం జరిగింది. సో ఎస్సీ వర్గీకరణ చేసినటువంటి అంశం కావచ్చు, ఇప్పుడు ఇచ్చేటువంటి నోటిఫికేషన్లకు సంబంధించిన అంశం కావచ్చు, ఇవన్నీ కూడా ప్రజల్లోకి క్షేత్రస్థాయిలో తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఏదైతే ఈ సమావేశంలో డిస్కషన్ జరిగినట్టు మనకు తెలుస్తుంది. అలాగే దీంతో పాటు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి సన్నబియ్య పథకం ఏదైతే ఉందో ఇది కూడా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా నేతలందరూ కూడా ఆయా ఇళ్లలోకి వెళ్లి కూడా ఏదైతే భోజనం చేసుకుంటూ వస్తున్నటువంటి పరిస్థితి మనం చూసాం. ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా దేశంలో ఎక్కడా లేని విధంగా మొదటిసారి తెలంగాణ రాష్ట్రంలోనే ఏదైతే సన్న బియ్యం పథకాన్ని ఏదైతే అమలు చేశామో అని చెప్పి కూడా ఏదైతే Congress పార్టీ చెప్తుంది, ఈ అంశాలన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలి క్షేత్రస్థాయిలో అని చెప్పి కూడా డిసైడ్ అయింది. అలాగే ఆ ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే భూభారతి పోర్టల్ నిన్ననే ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి ఏదైతే అధ్యక్షతన విడుదల చేశారో దీనికి సంబంధించినటువంటి ట్రయల్స్ ఏదైతే నడుస్తున్నాయి, రెండు మండలాలను ఏదైతే కేంద్రంగా తీసుకొని ఇప్పుడు భూభారతికి సంబంధించినటువంటి పోర్టల్ ప్రారంభించారు. సో జూన్ రెండు నుంచి ఈ పోర్టల్ పూర్తిగా కూడా అమల్లోకి రానుంది. సో గతంలో ఉన్నటువంటి పోర్టల్ కే అన్నటువంటి దాంట్లో సమస్యలన్నింటినీ కూడా ఏదైతే రెక్టిఫై చేసి ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చారు. సో దీంట్లో ఏ సమస్య లేకుండా ఈ పోర్టల్ నడుస్తుంది అని చెప్పి కూడా ఏదైతే Congress పార్టీకి సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా చెప్పుకుంటూ వచ్చిన పరిస్థితి మనం చూసాం. ఇక ఇందిరమ్మ ఇల్లు, Congress పార్టీకి ఉన్నటువంటి బ్రాండ్ ఇందిరమ్మ ఇల్లు గతం నుంచి కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చుకుంటూ వచ్చింది. సో ఇప్పుడు కూడా ఇందిరమ్మ ఇల్లు నియోజకవర్గానికి యూనిట్ గా తీసుకొని ఇన్ని ఇల్లు అని చెప్పి మొదటి సంవత్సరంలో ఇన్ని ఇవ్వాలని చెప్పి కూడా Congress పార్టీ ఒక రూపకల్పన చేసింది. దీనికి సంబంధించి త్వరలోనే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించినటువంటి స్కీమ్ కూడా ఏదైతే ప్రారంభం అవబోతుంది. సో దీనికి సంబంధించినటువంటి అంశంపై కూడా డిస్కషన్ జరిగేటువంటి అవకాశం ఉంది. ఇక దీంతో పాటు రాజకీయంగా హెచ్యు సంబంధించినటువంటి భూ వివాదం ఏదైతే ఉందో దీనికి సంబంధించి Congress పార్టీ ఎలా ముందుకు వెళ్లాలనే ఒక అంశంపై కూడా చర్చ జరిగినట్టు కూడా మనకు తెలుసు. ఎందుకంటే నిన్న మనం చూసాం, మోడీ ప్రధాని మాట్లాడుతూ కూడా ఏదో బుల్డోజర్లు తీసుకొచ్చి ఏదైతే ఇక్కడ హెచ్యూలో ఉన్నటువంటి ల్యాండ్స్ లో ఏదైతే Congress పార్టీ అక్కడ చెట్ల నరికివేత కావచ్చు, జంతువులపై జరిగినటువంటి ఏదైతే ఆ బుల్డోజర్ తీసుకొచ్చి చెట్లు నరికివేత సమయంలో జరిగినటువంటి పరిస్థితులు ఏమైనా అన్నిటిపై మోడీ మాట్లాడి దీనికి Congress పార్టీ చాలా సీరియస్ గా తీసుకుంది. ఒకవైపు సుప్రీంకోర్టు ల్యాండ్ ప్రభుత్వాన్ని అని చెప్తున్నప్పటికీ కూడా ప్రతిపక్షాలు అనవసరమైన విమర్శలు చేయడం, ఏఐ ద్వారా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఏదైతే ఫేక్ వీడియోస్, ఫేక్ ఫొటోస్ ఏదైతే తీసుకొచ్చి కూడా ఏదైతే ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుంది, దీన్ని కూడా మనం ఏదైతే ఫోర్స్ అంటే ప్రజల్లోకి ఇది ఒక ఫేక్ వార్త అని చెప్పి తీసుకెళ్లేటువంటి పరిస్థితిని తీసుకురావాలి. సో దీనికి సంబంధించిన వ్యూహాలన్నీ కూడా రచించాలి. Congress పార్టీ అమలు చేస్తున్న పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లడంతో పాటు ప్రతిపక్షాలు Congress పార్టీపై, ప్రభుత్వంపై చేస్తున్నటువంటి విమర్శలు దారిలోను దాన్ని తిప్పికొట్టేటువంటి అంశం పూర్తిగా కూడా ఈ అన్ని అంశాలపై ఇటు Congress పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలతో రేవంత్ రెడ్డి ఏదైతే సమావేశంలో డిస్కస్ చేస్తారో డిస్కస్ చేసి Congress పార్టీ అనుసరించాల్సిన వ్యూహాలపై కూడా ఏదైతే ఈ సమావేశంలో డిస్కస్ చేయడం మనకు తెలుస్తుంది. అయితే ఈ సమావేశం పదకొండు గంటలకు నోవాటెల్ లోని నోవాటెల్ లో ప్రారంభం కానుంది. సో దీనికి సంబంధించి మరింత అప్డేట్ కూడా అది కాసేపట్లో తెలుస్తుంది. అంటే ఇంకా ప్రధానమైన అంశాలు కూడా కొన్ని Congress పార్టీ తీసుకోవాలని చూస్తుంది. దీనికి సంబంధించి ఏఐసిసి ఇన్ఛార్జ్ అయినటువంటి మీనాక్షి నటరాజన్ కూడా ఏదైతే సమావేశానికి హాజరవుతారో ఈ సమావేశంలో ఏఐసిసి సూచించినటువంటి కొన్ని అంశాలను కూడా మీనాక్షి నటరాజన్ ఏదైతే ఈ సమావేశంలో ఎమ్మెల్యేలు, ఎంపీలు దృష్టికి కూడా తీసుకురానట్టు కూడా మనకు తెలుస్తుంది. సాయిరాం.
Right, thank you.